బీజేపీ పార్లమెంట్ ఎన్నికలకు సమాయత్తమవుతోంది. ఎన్నికల సంసిద్ధత కోసం ఇవాళ రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహిస్తోంది. మండల స్థాయి నుంచి జాతీయ స్థాయి నేతల వరకు హాజరయ్యే ఈ సమావేశానికి కాసేపట్లో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల ఫలితాలపై సమీక్షించడంతో పాటు త్వరలో జరగబోయే లోక్సభ ఎన్నికలకు పార్టీ శ్రేణులను సన్నద్ధం చేసేలా దిశానిర్దేశం చేయనున్నారు. ఇప్పుడు మా ప్రతినిధి చంద్రశేఖర్ దీనికి సంబంధించిన వివరాలు అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి, అమిత్ షాకు సంబంధించి పర్యటనకు సంబంధించిన వివరాలు చెప్పండి.
త్రిమూర్తులు చెప్పండి. త్రిమూర్తులు, కొద్దిసేపు మరి కాసేపట్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా హైదరాబాద్ రానున్నారు. అయితే బీజేపీ మండల రాష్ట్రంలో ఏర్పాటు చేసిన రంగారెడ్డి జిల్లా కొంగరకలాన్లో ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి ఆయన హాజరు కానున్నారు. అంతకుముందు పాత బస్తీలోని చార్మినార్ దగ్గర ఉన్నటువంటి భాగ్యలక్ష్మి ఆలయంలో ఆయన ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అయితే గతంలో జిహెచ్ఎంసీ ఎన్నికల సమయంలోనూ ప్రత్యేక పూజలు నిర్వహించినటువంటి అమిత్ షా ఒక సెంటిమెంట్ తోటి, అంటే మంచి ఆదరణ లభిస్తుందన్న ఉద్దేశంతో సెంటిమెంట్ తోటి మళ్ళీ ఆలయానికి రావడం జరుగుతుంది. ఆ తర్వాత కొంగరకలాన్లోని శ్లోక కన్వెన్షన్ సెంటర్ లో పార్టీ మండల నాయకుల నుంచి జాతీయ స్థాయి నాయకులతో ఆయన సమీక్ష జరుపుతారు. అయితే రాబోయే అసలు లోక్సభ ఎన్నికల్లో పార్టీని సమాయత్తం చేసే విధంగా, నేతల మధ్య సమన్వయం ఉండే విధంగా, కార్యకర్తలు పార్టీని గ్రామ క్షేత్రస్థాయి వరకు తీసుకుని వెళ్లే విధంగా దశ దిశానిర్దేశం చేస్తారు. అయితే అంతకుముందు అమిత్ షా ఇటీవల అసెంబ్లీకి ఎన్నికటువంటి ఎనిమిది మంది ఎమ్మెల్యేలతో ప్రత్యేకంగా సమావేశం అవుతారు. ఈ సమావేశంలో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పలు అంశాలని ప్రత్యేకంగా ప్రస్తావిస్తారు. త్రిమూర్తులు,
చంద్రశేఖర్, లోక్సభ ఎన్నికలకు సంబంధించిన మరి పర్యటనగానే మనం చూడాలి అమిత్ షాకు సంబంధించి, లేకపోతే ఇతరత్ర విషయాలు ఏమైనా ఉన్నాయా? అంటే మరి ఎలక్షన్లో వాళ్ళు ఎన్నో సీట్లు తెచ్చుకోలేకపోయారు కదా, దానికి సంబంధించి కూడా సమీక్ష సమావేశం ఉంటుందని విన్నాను. దానికి సంబంధించి మీరేమంటారు?
పార్టీని సమాయత్తం చేసేందుకే ఈ ప్రధానంగా ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం. అయితే గతంలో ఇప్పటికే బీజేపీకి నాలుగు ఎంపీ సీట్లు ఉన్నాయి. దీన్ని ఇంకా పెంచుకోవాలన్న దానిపై వాళ్ళు ప్రత్యేకంగా పార్టీ సీనియర్ నేతల నుంచి మొదలుకొని లోక్సభ ఎన్నికల్ని పార్టీ మరింత బలోపేతం చేసి వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా మెజార్టీ స్థానాలు ఎక్కువ సీట్లు గెలవాలన్న ఉద్దేశంతో ఈ సమావేశం నిర్వహిస్తున్నారు. త్రిమూర్తులు.